Jani master.
ఒక వ్యక్తిని మనం రికమెండ్ చేయడం అనేది తప్పులేదు, కానీ వాళ్ళు టాలెంట్ పర్సన్ కాదు. కానీ టాలెంట్ పర్సన్ వాళ్ళందరూ బయట ఉండిపోతున్నారు.
కొద్ది రోజులుగా జానీ మాస్టర్ పై వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఒకవైపు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించి జనసేన పార్టీ జన సైనికుడిగా కూడా సేవలందించిన jani master ప్రస్తుతం ఒక వివాదంలో చిక్కున్నాడు. దీనికి సంబంధించి రోజుకొక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ వివాదం ఏంటి తెలుసుకుందాం పదండి. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి దక్షిణాదికి బాలీవుడ్ వరకు పాపులారిటీ సంపాదించుకున్న డాన్స్ choreographer jani master సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. తనపై మరో డాన్సర్ సతీష్ చేసిన ఆరోపణలపై ఘాటైన సమాధానం ఇచ్చాడు. ఇటీవలే జానీ మాస్టర్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడమే కాకుండా పలు ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలపై వివరణ ఇస్తూ Telugu film and T V dancers and dance directors association సభ్యులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించాడు jani master. నేను పార్టీకి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా కాకుండా టీఎఫ్టీడీడీఏ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా. మా అసోసియేషన్ కోసం ఐదు కోట్ల రూపాయలతో ఒక స్థలం కొనుగోలు చేశాం. ఆ స్థలం వివాదంలో చిక్కుకుంది. jani master సినీ రాజకీయ పెద్దలతో మాట్లాడి దానికి పరిష్కారం చేస్తారని, అలాగే అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పిస్తారని ఎన్నుకున్నారు. నేను అధ్యక్షుడిగా ఎన్నికై ఆరు నెలలు అవుతోంది. ఈ సమయంలో ఏపీ తెలంగాణ ఎన్నికల కూడా వచ్చింది. ఆ ప్రయత్నాలు కొంత బ్రేక్ పడిందని వివరణ ఇచ్చాడు జానీ. అదే సమయంలో రంజాన్ మాసం మొదలైంది. ఈ సమయంలో నేను పాటలు వినను, కొరియోగ్రఫీ కూడా చేయను. ఈ నెల రోజులు ఉపవాస దీక్షలో ఉంటా. ఈ ఆరు నెలల్లో హెల్త్ ఇన్సూరెన్స్ గురించి రామ్ చరణ్ ఉపాసన గారితో మాట్లాడా. యూనియన్ అభివృద్ధి కోసం చర్యలు చేపట్టాం. పనులు కార్యాచరణ సవ్యంగా సాగుతోందని jani master తన సంస్థ కార్యకలాపాలను, తన ప్రయత్నాలను మీడియాకు స్పష్టం చేశారు. ఇలాంటి పనుల మధ్య డాన్సర్ సతీష్ కొన్ని ఆరోపణలు చేశారు. ఆయేషా చెప్పినవన్నీ నిజాలు. రూల్స్ కమిటీ ప్రకారం కొరియోగ్రాఫర్లతో చర్చలు జరిపిన తరువాత అతడికి లక్ష రూపాయల జరిమానా విధించాం. మా అసోసియేషన్లో ఆర్థికంగా ఎవరికి ఇబ్బంది వచ్చినా డబ్బులు ఇచ్చి ఆదుకున్నా. ఒకరి పొట్ట కొట్టడం విధానం కాదు. అతడు చేసిన ఆరోపణలకు పశ్చాత్తాపం చెంది క్షమాపణ కోరితే జరిమానా లేకుండా వదిలేసి వెళ్తా. అలా కాకుండా నేనేంటో చూపిస్తానని బెదిరించారని ఆ వివాదం గురించి jani master స్పష్టం చేశాడు. జరిమానా విధించినప్పటికీ అది కట్టకుండా సినిమాలకు పనిచేశారు. పైగా నాపై ఆరోపణలు చేస్తూ వీడియో విడుదల చేశారు. ఆయన చేసిన ఆరోపణలో ఒక్కటైనా నిజముందా? నేను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతా. ఒకచోట రాష్ట్ర ప్రచార కమిటీ వైస్ చైర్మన్గా ఉన్నా. నా వల్ల మా అధినేతకు ఇబ్బంది రాకూడదు, నా వల్ల తెలంగాణకి ఇబ్బంది రాకూడదు అని వివరణ ఇచ్చాడు jani master. ఈ సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనుదేవర, ఆయేషా మాస్టర్, వ్యవస్థాపకులు సోమరాజు, ఎల్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సతీష్ చేసిన ఆరోపణలో నిజాలు లేవు. జనరల్ బాడీ అసోసియేషన్ నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన వ్యవహరించాడు. సంస్థ రూపొందించుకున్న రూల్స్ ప్రకారం చర్యలుంటాయి. గతంలో jani master తప్పు చేయకున్నా ఫైన్ వేస్తే జరిమానా విధించారు. నలుగురి మంచి కోరే ఆయన మీద సతీష్ అసత్య ఆరోపణలు చేశారని స్పష్టం చేశారు.